మీరు కూర్చున్న వాళ్ళు ఇట్లా పట్టుకోండి, ఇట్లా ఉంగరం వేలికి ఇట్లా అనండి, ఇట్లా ఒక్కొక్క ఏలుతో ఇట్లా అనుకుంటామండి. ఓం అంగుష్టాభ్యాం నమః, ఓం తర్జనాభ్యాం నమః, ఓం మధ్యమాభ్యాం నమః, ఓం అనిమికాభ్యాం నమః, ఓం కనిష్టాభ్యాం నమః, ఓం కరతరక్తష్టాభ్యాం నమః, ఓం కరతరక్తష్టాభ్యాం రాయ ఫటో, ఓం కవచాయ ఫటో, ఓం భూర్భువస్వః ఇతి దిగ్బంధః ధ్యానం. ఘంటాశూలహలాని అమ్మవారికి మంచిగా నమస్కారం చేసుకోండి. అక్షంతలు పట్టుకో స్వామి, నువ్వు అక్షంతలు పూలు పట్టుకో నువ్వు. పంతులు గారు మీరు పట్టుకోండి. ఘంటాశూలహలాని శంఖస్థములే చక్రంధనస్తాయకానస్తాభ్యే దైత్యాంతేం గణాంత సీతాంశ తుల్య ప్రభాం గౌరీదేయ సంభవతాం త్రిగతమంధారభూతాం మహాపూర్వమంత్ర సరస్వతీ మణుం భజే శుంభాది దైత్యాంతినీం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి జగదాంబాదేవి మావాహయామి. ఆసనం సమర్పయామి. పాదార అప్పుడు అమ్మవారి మీద వెళ్ళి పాదారవిందయో పాద్యం పాద్యం సమర్పయామి. హస్తయో హద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. నీళ్ళు ప్రోక్షణ చేయ ఒకసారి. సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం గురు. శుద్ధ జలాయ విద్మహే పాదహస్తాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాదు. కలశోదకేన కలశం వేయండి స్వామి, గంగ నీళ్ళు వేసిరా, ఆ గోమూత్రం వేయండి, తేనె వేయండి కొద్దిగా. ఓం శుద్ధ జలాయ విద్మహే పాశహస్తాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాదు. భూవరుణమావాహయామి. యవాచ్చ మే వాసాచ్చ మే తిలాచ్చ మే ముద్గాచ్చ మే కళవాచ్చ మే గోధుమాచ్చ మే ప్రియంగవచ్చ మే నవచ్చ మే శ్యామాకారాచ్చ మే. ఆ నవధాన్యాలు వేయండి, నవధాన్యాలు వేయండి. సహిరత్నాసు దాససై చిత్రమేఘదే సహిరత్నాన్ని సమర్పయామి. ఒక రూపాయి కాయనియండి స్వామి, ఒక పోకే దాంట్లో వేసి. ఓం శుద్ధ జలాయ విద్మహే పాదహస్తాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాదు. శ్రీ మహాకాళి. ఓం భూర్భువస్వః. కొబ్బరికాయ పెట్టండి స్వామి దానిపైన. శుద్ధ జలాయ విద్మహే పాశహస్తాయ ధీమహి తన్నో వరుణ కొబ్బరికాయ పెట్టండి స్వామి. వేయండి, రూపాయి కాయ వేసి పెట్టండి, లోపలే నిలబడి స్వామి, నిలబడి. దాని మీద అక్షంతలు వేయండి. లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, శ్రీపురందరాభ్యాం నమః, అరుంధతి విష్ణుదేవతాభ్యో నమః, శ్రీ మహాకాళి మహాలక్ష్మీభ్యో నమః. బ్రాహ్మణాన్ ప్రార్థయే యత్ పుణ్యం నక్షత్రం బ్రువంతోః కుర్వంతు. బ్రాహ్మణాన్ ప్రార్థయే యత్ పుణ్యం నక్షత్రం బ్రువంతోః కుర్వంతు. మోకాళ్ళ మీద కూర్చోండి స్వామి, ఇద్దరు కూడా.
కిందికి మీదికి 3 సార్లు స్వామి నొసలు కానించుకోండి. బ్రాహ్మణాన్ ప్రార్థే యత్ పుణ్యం నక్షత్రం బ్రువంతో కుర్వంతో. అందరూ కూడా గోత్రనామాలు చెప్పుకోండి ఒకసారి, రెండు చేతులు జోడించుకొని. ఆ స్వామి మన గురించే చేస్తున్నారు, ఆయన చేస్తున్నాడు అని అనుకోవద్దు, లోక కళ్యాణార్థం మనందరి గురించే చేస్తున్నారు. బ్రాహ్మణాన్ ప్రార్థే యత్ పుణ్యం నక్షత్రం, మీ గోత్రం చెప్పుకోండి, మీకు గోత్రం చెప్పుకోండి స్వామి. ఆ దీపక్ స్వామికి అండి 3 టైమ్స్ అయినాక స్వామి. ఓం బ్రాహ్మణాన్ ప్రార్థయేత్ పుణ్యం నక్షత్రం బ్రువంతో కుర్వంతో స్వస్తిన ఇంద్రో రుద్రస్సవ స్వస్తిన పురుషా విశ్వవేద స్వస్తిన రిక్షణేమిః స్వస్తినో బృహస్పతి. ఓం శాంతి శాంతి. పునరపి గోత్రాభివృద్ధిరస్తు, వంశం వంశాభివృద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. స్వామి ఆ కలశంలో పోయండి కొద్ది కొద్దిగా, ఆ కొబ్బరికాయ తీయండి పక్కకి, వాళ్ళకి ఇచ్చేసే కలశం మీరే పోయండి స్వామి, కొబ్బరికాయ పక్కకు పెట్టేసేయండి. ఓం పునరపి గోత్రాభివృద్ధి ఇట్లా పట్టుకొని పోయండి స్వామి, కలశం పట్టుకోండి, ఇట్లా చేయి పెట్టండి, దర్భ తీసేయండి పక్కకి, దాంట్లో పోయండి, ఆ కలశంలో పోయండి. పునరపి గోత్రాభివృద్ధిరస్తు, వంశం వంశాభివృద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు, పుణ్యావాచన దక్షిణ తాంబూలం సంప్రతతే నమః. ఋతోష్మి కర్మ కరిష్యామి నమః. ఒక పండు కమిటీ నుంచి దక్షిణ ఆ పంతులు గారికి ఇచ్చి దండం పెట్టండి. అక్షంతలు స్వామి వాళ్ళకి. ఓం గంగణపతే నమః అనుకోండి. స్వామి అక్కడ మీ ముందర పోక గౌరమ్మ ఉన్నది, అక్కడ అక్షంతలు వేయండి. ఓం గణానాంత్వా గణపతి గుంవామహే కవిం కవీనాం ఉపవస్రవస్రవం చెప్పి స్వామి, పండు స్వామి స్నానం చెప్పి గణపతికి మహాగణాధిపతయే నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదారవిందయో పాద్యం పాద్యం సమర్పయామి, హస్తయో హద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, రక్షాం ధారయామి. గులాబ్ పూలు తెచ్చిరా స్వామి. శక్తా స్వర్ణ దక్షిణతాంబూలం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. లం నమస్తే గణపతయే తమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి తమేవ కేవలం హర్తాసి తమేవ సర్వదం కలుదం బ్రహ్మాసితం సాక్షాదాత్మాసి నిత్యం రతం వచ్మి సత్యం వచ్మి అవతు మామవతు వక్తారమవతు శ్రోతారమవాధాతారం అవాధాతారమవానుచానమవశిష్యం. ఏకదంతం చతుర్హస్తం పాశమం కుశధారణం రతంతం వరదమస్తై బిభ్రాణమూష్కధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసం రక్తగంధాంగులిప్తాంగం రక్తపుష్పైశ్చ పూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతమావిర్భూతం చ ప్రకృతి పురుషాత్పరం ఏవం ధ్యాయంతి నిత్యం సయోగి యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రతపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివదుతాయ శ్రీవర్ధమూర్తయే నమో నమః.
అనండి స్వామి. సర్వ విఘ్న రెండు చేతులు జోడించుకొని భక్తిపూర్వకంగా ఆ గణపతి దేవుడికి అనండి. సర్వ విఘ్న హరం దేవం సర్వ విఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం. గణపతికి నమస్కారం చేసుకోండి. స్వామి, మా ఇంటి లోపల ఎటువంటి ఆటంకాలు రాకుండా నిర్విఘ్నంగా ఉండాలా, సుఖశాంతులు భోగభాగ్యాలు అన్నీ సమర్పించు స్వామి. స్వామి, ఆ గణపతి అక్షంతలు అందరిపైన వేయండి పంతులు గారు. మహాగణాధిపతయే నమః. యజమానస్య మహాగణాధిపతయే నమః. ప్రసాదం శిరసా గృహ్ణామి. ఉత్తరో మహావృద్ధిరస్తు. మహాగణాధిపతయే నమః. ప్రసాదం శిరసా గృహ్ణామి. తదాస్తు అనుకోండి స్వామి. మళ్ళా గౌరమ్మకు స్నానం చేపియండి స్వామి అక్కడ. ఓం గౌరీ సల్లాందక్షేకపతి అష్టాపతి నవపతి భూపతి సాక్షాక్షరా భరియోమన్ గౌరీ పద్మాసతి మేధా సావిత్రి విజయాజయ దేవసేనా స్వదా స్వాహ మాతర లోకమాతర మంగళగౌర్యై నమః. మంగళగౌరిమావాహయామి స్థాపయామి పూజయామి. పసుపు కుంకుమ వేయండి గౌరమ్మకు కూడా. అనండమ్మ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సుసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. ఆ అమ్మవారికి కూడా మంచిగా నమస్కారం చేసుకోండి. మా ఇంటి లోపల ఎటువంటి కష్టాలు రాకుండా చూసుకో అమ్మ. స్వామి, పంచపాల నీళ్ళముంత కలశం తీసుకొని రండి ఇక్కడికి. ప్రసన్నో భవ శిరాసనం గురు మంగళగౌరి ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త శుభముహూర్తమస్తు. మళ్ళీ అక్షంతలు పట్టుకోండి స్వామి. ఓం గౌరీ సల్లాందక్షేకపతి అష్టాపతి నవపతి భూపతి సాక్షాక్షర పర్యోమన్ గౌరీ పద్మాస మేధా సావిత్రి విజయాజయ దేవసేనాలి మహాలక్ష్మి మహాసరస్వతి మావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ ఒకసారి నీళ్లు చల్లి పసుపు కుంకుమ వేయండి. అమ్మవారికి పండ్లు పెట్టండి. పండు లేకుంటే అక్కడ ఖర్జూర పండ్లు ఉన్నాయి, తీసుకురా స్వామి. ఆ ప్లేట్ తీసుకురా స్వామి, ప్లేట్ తీసుకురా. రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. ఆ మంగళ గౌరీదేవికి మంచిగా నమస్కారం చేసుకోండి స్వామి. మా ఇల్లు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతోని భోగభాగ్యాలతోని ఉండాలని ఆ అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఓం నమో సనంద్. అన్నిట్లో నీళ్లు పోయండి స్వామి కొద్ది కొద్దిగా. పసుపు సమర్పయామి. అక్షంతలేయండి, పాదాలకు అక్షంతలేసి నమస్కారం చేసుకోండి స్వామి. రండి.
ఇటువంటి స్వామి ముందర. గణపతి దగ్గర పెట్టండి స్వామి. గణపతి దగ్గర ఒకటి, అమ్మవారి దగ్గర ఒకటి. కొద్దిగా నీళ్ళు చిలకరియండి ఆ నారికేలానికి. స్వామి అక్కడ మెల్లగా చీర గిట్ట ఉంటే. మంగళ నీరాజన దీపం సందర్శయామి. అందరూ కూడా కన్ను మూసుకొని దండం పెట్టుకోండి, మంగళారతి పట్టుకోండి స్వామి. హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి మనవ్యోసానే. శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీద గైకొనుమా రామహారతి. అమ్మ శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీద గైకొనుమా రామహారతి. దుర్గాయని తలచి నీ తోడు కొరకు నిలచి దుర్గా మానసూపని వీధులందు నిలచి ఎల్లజనులు దీచి తెలుగు ఎతుకుచుందురు చల్లకాదు శుభములనే అందుకొందురు. అమ్మ శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీద కైకొను మారామహారతి. అమ్మ శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీద కైకొను మారామహారతి. సర్వమంగళే శివ సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే నారాయణి నిండు గుండె తోడ నమస్కారమమ్మ. నిండో బ్రతుకు నీ ఉపకారమమ్మ. శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీద కైకొను మారామహారతి. అమ్మ శ్రీకాళి ప్రేమ మీద కైకొను మారామహారతి. నారాయణి దేవి ప్రణామమమ్మ. నానా సంపత్తులకే పట్టుకొమ్మ. శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీద కైకొను మారామహారతి. అమ్మ శ్రీకాళి శ్రీ సరస్వతి ప్రేమ మీద కైకొను మారామహారతి. సర్వమంగళే శివ సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే నారాయణి నిండు గుండె తోడ నమస్కారమమ్మ. నిండు వ్రతము నీ ఉపకారమమ్మ. శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీద కైకొను మారామహారతి. అమ్మ శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీద కైకొను మారామహారతి. బోల్ నవదుర్గా మాతా కీ.
కర్పూర పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. కంచికమాక్షిణి మధురమీనా ఆనందరూపిణి పాలయ మాం. కంచికమాక్షిణి మధురమీనా ఆనందరూపిణి పాలయ మాం. ఐగిరి గిరివరవింధ్య శిరోధిని కుటుంబిని భూరి కృతం భూరి కృతే జయ జయ. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమః. మంగళ నీరాజన దీపం సందర్శయామి. ముక్తినాథ్ వందనం సమర్పయామి. పుష్పేణ వందనం సమర్పయామి. యో వేదాదౌ సరప్రోక్తో వేదాంతే అందరికీ స్వామి. యో వేదాదౌ సరప్రోక్తో వేదాంతే ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీల. మాలతో తీసుకోండి స్వామి, స్వాములు ఉన్నవారు మాలతో తీసుకోండి, మాలను చేతిలో తీసుకోండి. యో వేదాదౌ సరప్రస్య మహేశ్వర తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. యో వేదాదౌ సర కర్పూరం వేసుకో అక్కడ చూసుకో, చూసుకుంటే. స్వామి అక్షంతలు తీసుకోండి. పూజ చేసిన వాళ్ళు హారతి తీసుకొని అక్షంతలు తీసుకొని ఒక 5 ప్రదక్షిణలు చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరజాంతా తాని తాను నక్షంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకరం. మీరు కూడా అందరు తిరగాలమ్మా ప్రదక్షిణ. యాని కాని చ పాపాని జన్మాంతరజాంతా తాని తాను నక్షంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణాం పాపాత్మాం పాప సంభవాత్ రామ్యాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యదా జగదీశ్వరి. కింద గుడి స్వామి హారతి. పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే. అక్కడ ఏంటి స్వామి అక్షంతలు మీరు? శరణం శరణం శరణమమ్మ దుర్గమ్మ తల్లి శరణమమ్మ.
శరణం శరణం శరణమమ్మ దుర్గమ్మ తల్లి శరణమమ్మ. స్వాములందరూ సాష్టాంగ నమస్కారం చేసుకోండి. అమ్మవారికి చాలా విశేషమైనటువంటి రోజు ఈరోజు మన హిందూ సాంప్రదాయంలో అమ్మవారి యొక్క నవరాత్రి పూజ కార్యక్రమం ప్రారంభమయ్యే రోజు కాబట్టి అమ్మవారు నవదుర్గాదేవి మనకు నవ విధాలుగా. కూర్చోండి స్వామి, అందరు కూడా కూర్చోండి.
చిల్లరనే
ఏమున్నది 12 సంవత్సరాలు
ఇచ్చేసిన, డబ్బులు ఇచ్చేసిన. చింటు బ్రో దా.
పెడతాం పెడతాం అమ్మ.
మూడు పూటలు తినుకుంటా.
జై. హిందూ బంధుమిత్రులందరికీ దుర్గా శరన్నవరాత్రి దేవి శుభాకాంక్షలు. భక్త హిందూ యూత్ ఆధ్వర్యంలో 12వ వార్షికోత్సవం అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజైనటువంటి అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన, అలాగే అమ్మవారికి షోడశోపచార పూజల్లో భాగంగా అమ్మవారికి శ్రీచక్ర కుంకుమార్చన, మహాగణపతికి అమ్మవారికి అభిషేకము, మంగళగౌరి పూజ, అలాగే నవ మాతృక పూజ, ఆదిత్యాది నవగ్రహ ప్రతిష్టాపన పూజా కార్యక్రమము అమ్మవారికి అష్టోత్తరాలతోని ఈ విధంగా చేయడం జరిగింది. అదే నవ విధాలుగా నవరూపాలుగా అమ్మవారు మనకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపాన్ని ధరించి అమ్మవారు ఒక్కొక్క రాక్షసుని సంహరించి ఆ విజయదశమి అనేది మనకు పండుగ వచ్చింది. కావున అందరూ కూడా మన హిందూ సాంప్రదాయాన్ని పాటించి అమ్మవారి నవరాత్రుల్లో పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారికి శక్తి స్వరూపిణి కాబట్టి అమ్మవారి యొక్క ఆ కరుణా కటాక్షాలు మనమందరం కూడా పొందాలి. కాబట్టి అమ్మవారికి ఎంతైతే ఈ నవరాత్రుల్లో భక్తులు పూజ చేసుకుంటారో అంత శక్తి అనేది ఆ అమ్మవారు కలిగిస్తుంది. కాబట్టి అందరూ కూడా పూజా కార్యక్రమంలో పాల్గొని మన హిందూ సాంప్రదాయాన్ని పాటించవలసిందిగా కోరుతున్నాం. బోల్ నవదుర్గా మాతాకి. అమ్మవారికి రెండో రోజైనటువంటి బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారు మనకు దర్శనమిస్తారు. హృదయపూర్వము మహాగణపతికి అభిషేకము, అమ్మవారికి అభిషేకము, అష్టోత్తర శతావళి కుంకుమార్చన, అలాగే సాయంకాలం అమ్మవారికి షోడశోపచార పూజలు, అమ్మవారికి అర్చనతో సహా పూజా కార్యక్రమాలు ఉంటాయి. కావున తీర్థము, మంత్రపుష్పము స్వామివారికి అమ్మవారికి రేపు చేయడం జరుగుతుంది. ఈ భక్త హిందూ దేవి యూత్ నవరాత్రుల్లో అమ్మవారి దగ్గరికి వచ్చి అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. జై నవదుర్గా మాతాకి.
జై.